హాయ్ అండి, అందరికీ నమస్కారం. మామ్స్ డైరీకి స్వాగతం. ఇవాళ వీడియో సజ్జలతో మంచి రెసిపీ అండి. అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, పాతకాలం నాటి రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది అండ్ మంచి హెల్దీ అండి. చాలా హెల్దీ అని చెప్పుకోవచ్చు. ఒక కప్పు సజ్జలు అయితే తీసుకున్నాను. అవి నీట్గా కడిగి ఎండలో ఆరబోసుకొని తర్వాత అయితే ఎండిన తర్వాత అయితే మీకు ఇలా చూపిస్తున్నాను. సజ్జల్లో రాళ్ళు అనేది ఉంటాయండి. మనము షాప్ నుంచి తెచ్చుకున్న వెంటనే అవి చెక్ చేసుకొని రాళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని అయితే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు అయితే సజ్జలు తీసుకుంటున్నాను. ఈ సజ్జలు అయితే మిక్సీలో వేసుకుందాము. ఇవి బాగా క్లీన్ చేసిన సజ్జలండి. తర్వాత కొద్దిగా రైస్ అనేది తీసుకుంటున్నానండి. ఈ కొంచెం రైస్ అయితే సరిపోతుంది. నేను అమ్మ అమ్మమ్మలు ఎలా చేసేవాళ్ళు అలానే చేసి చూపిస్తున్నానండి. ఇక ఇందుకోసము జీలకర్ర హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాము. జీలకర్ర వేయడం వల్ల మంచి రుచి అనేది ఉంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఉప్పు వేసుకున్నానండి. రాళ్ళుప్పు వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోండి. కొంచెము అలా రవ్వ రవ్వగాను కాకుండా మెత్తగాను కాకుండా ఇలా అయితే పొడి కొట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందైతే ఒక ఒకటిన్నర స్పూను శనగపప్పు నానబెట్టానండి. ఆ పప్పు అయితే ఇలా నానిపోయింది చూడండి బాగా. ఈ పప్పు కూడా వేసుకోవాలి ఇందులో. ఇక ఈ రెసిపీని తప్పిలుంట అంటారండి. ఇదైతే మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇక ఇందులోకి ఒక ఉల్లిపాయ పెద్ద సైజు, అలాగే పచ్చిమిర్చి ఐదైతే తీసుకున్నానండి. కారం అనేది మీరు ఎంత తినగలరో అంత అయితే తీసుకోండి. కొంచెము కారంగా అలా ఉంటేనే బాగుంటుంది. ఇదైతే ఇలా కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోండి. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఇంకా ఇందులోకి ముందుగా నానబెట్టిన శనగపప్పు అయితే వేసుకుందామండి. ఈ శనగపప్పు వేయడం వల్ల మధ్య మధ్యలో మనం తింటూ ఉన్నప్పుడు బాగా పంట కింద పడుతూ రుచిగా అనేది ఉంటుంది. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసుకొని బాగా కలపాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకు ఎన్ని నీళ్లు పడతాయి అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఎర్రగడ్డలో తేమ అనేది ఉంటుంది కాబట్టి ముందు ఇలా కలుపుకున్న తర్వాత అయితే మనకి ఎన్ని నీళ్ళు కావాలనో అన్నీ అయితే మిక్స్ చేసుకోవచ్చు. ముందుగానే ఎక్కువైతే పోయిద్దండి. నేను హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా అనేది సరిపోయాయండి. ఒకవేళ మీరు కలుపుకుంటున్నప్పుడు ఇంకా కొంచెం తక్కువ అనిపిస్తే కూడా ఇంకొద్దిగా వేసి కలిపి పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేయండి. ఈ వాటర్ని అంతా పీల్చుకొని బాగా పిండి అనేది నానుతుందండి. ఇలా అయితే పిండి నానుతుంది. మనం వేసిన వాటర్ని అంతా కూడా పీల్చుకునేస్తుంది. ఇంకా ఇప్పుడు తపిలుంట అనేది రెడీ చేసుకుందాము. మా అమ్మ అయితే ఇంత ఇంత పెద్ద ఉంటలు తీసుకుని అయితే ఆమె అయితే చేసేదండి. అప్పుడైతే పెద్ద పెద్ద గిన్నెలు అనేది ఉంటాయి కదా, ఆ తపిలుంటలకు అనేది సపరేట్గా పెద్దవి ఇత్తల గిన్నెలు అనేది ఉండేది. ఇక్కడ ఇంకా ప్యాన్ పెట్టుకొని నేను నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి ఆయిల్ రెండు మిక్స్ చేశానండి నేను. నెయ్యితో కొంతమంది నెయ్యితో ఇష్టపడతారు, కొంతమంది నెయ్యి అంటే ఇష్టపడరు కదా. అలాంటప్పుడు నెయ్యి రెండు మిక్స్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు అండి. చాలా రుచిగా అనేది ఉంటాయి. ఇంకా నేను ఈ మాత్రం పిండిని అయితే తీసుకొని చేతితో అలా అయితే ఉరికిన కొద్దిగా అలా ప్రెస్ చేసి అయితే తపిలుంట రెడీ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తపిలుంటనైతే మనము హీట్ చేసుకున్న ప్యాన్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా అనేది పెట్టుకోవాలి. పాతకాలంలో అయితే ఇందుకోసమే ఒక పెద్ద గిన్నెలు అనేది పెట్టుకునేవారండి. ఆ గిన్నెల్లో పెట్టి పొయ్యి మీద పెట్టి తిప్పుతూ కాల్చుకునేవాళ్ళు. ఇప్పుడు అంత అవసరం లేకుండా మనము ప్యాన్లో కూడా తొందరగా రెడీ చేసుకోవచ్చు. పెద్దగా టైం అనేది కూడా పట్టదండి. ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక సైడ్ అయితే కాలిన తర్వాత చూడండి ఇలా తిప్పేసేయాలి. మనకు ఎర్రగా కాలిపోయి ఉంటుంది చూడండి. అన్నీ ఇలా తిప్పాకైతే మళ్ళా మూత పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అలా పెట్టేశారంటే మనకు తపిలుంటలు అనేది రెడీ అయిపోతాయండి. వీటిల్ని తపిలుంటలనే అంటారండి. వర్షం పడుతూ ఉన్నప్పుడు అలా చేసుకొని తిన్నారంటే చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది మనకు తింటూ ఉంటే కూడా.
వేడివేడిగా తింటూ ఉంటే కూడా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయండి. కొంతమంది ఎర్రగా కాల్చుకునే వాళ్ళు, క్రిస్పీగా ఉండాలనుకునే వాళ్ళు ఇలా కాల్చుకోవచ్చండి. లేదు తక్కువ చాలు అనుకున్నప్పుడు ఈ మాత్రం ఇప్పుడు నేను తిప్పి చూపిస్తున్నాను కదా, అలా కూడా ఒక క్రిస్పీగా కాల్చుకొని అయితే రెడీ చేసుకొని అయితే తినచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అనేది ఉంటాయండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. మామూలుగా నెయ్యి వేసి కాల్చామంటే మంచి స్మెల్ అనేది వస్తూ మంచి రుచిగా అనేది ఉంటాయండి తపిలింటలు అయితే. ఇంక ఇవి రెడీ అయిపోయాయి కదా, నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఇలా ఉంటుంది. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా అనేది ఉడికిపోయి ఉంటుంది. ఒకవేళ పెద్దవాళ్ళైతే మేము క్రిస్పీగా తినలేము, నవలలేము అనుకున్న వాళ్ళైతే ఇడ్లీగా కూడా పెట్టుకోవచ్చండి. అలా కూడా ట్రై చేయండి. ఇక ఈవినింగ్ స్నాక్గా తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చండి. హెల్దీ హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా తెలియచేయండి.
చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా తీసుకోండి, లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా తీసుకోండి. ఎలా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి.